నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాంతం రాళ్లతోనూ మరి ఇతరత్ర ఆకులతోనూ కప్పబడి ఉంది. మరి ఇప్పుడు కొనసాగే ఈ చెత్త చెదారాన్ని చూస్తుంటే మున్సిపల్ కార్మికులు చేస్తున్నటువంటి మరి దీక్షలు ధర్నాలకు సంబంధించినది మరి కాదు ఇది. ఇందుకు సంబంధించి ప్రస్తుతం ఈ యొక్క రోడ్డుని కొందరు దౌర్జన్యంగా ఆక్రమించి రాళ్లను అడ్డంగా వేశారు. మరి ఇక్కడ నుంచి మరి సూరి వాటర్ వర్క్స్, ఆ తర్వాత వివేకానంద ఉన్నత పాఠశాల వరకు మరి ప్రతిరోజు వేలాది మంది నడుస్తూ ఉంటారు. స్కూల్కి వెళ్ళే విద్యార్థులు అయితేనేమి, తల్లిదండ్రులు అయితేనేమి, ఇతరత్ర అయితేనేమి. మరి ఈ ప్రాంతం నడకకు కాదని, ఇది మా సొంత ప్రాంతం అని చెప్పి మరి ఈ భూ యజమానులు కొందరు కోర్టుకుని ఆశ్రయించడంతో స్థానిక ఉండేటువంటి ప్రజలు కొంతమంది కూడా న్యాయస్థానాన్ని ఆశ్రయించి మరి పూర్వాపరాలను విచారించిన తర్వాత న్యాయస్థానం గత ఏడాది మరి కంటే ముందే 2022లోనే మరి ఈ ప్రాంతాన్ని క్లీన్ చేయించి ప్రజలకు అనుగుణంగా ఉంచాలని చెప్పి తీర్పు ఇచ్చింది. అయితే అప్పట్లో మున్సిపల్ అధికారులు కొంతమేర రాళ్లను తొలగించి సగం మాత్రము తొలగించడం వల్ల తర్వాత రోడ్డుకు ఆనుకొని ఒక పెద్ద రేకును 10x10 వెడల్పైన రేకును అడ్డంగా అలాగే ఉంచి తొలగించలేకపోవడంతో ప్రస్తుతం కొద్ది రోజులుగా మరీ తిరిగి రోడ్డుకి అడ్డంగా రాళ్లను ఏర్పాటు చేశారు. తద్వారా మరీ తిరిగి స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా 1984లో ఇక్కడ ప్లాట్లు ఏర్పాటు చేయగా తిరిగి మరి కొన్ని సంవత్సరాల తర్వాత రివైజ్డ్ చేసి ఈ ప్రాంతం మాకే వస్తుందని చెప్పి ఈ ప్రాంతంలో కొన్ని రూములను కూడా నిర్మించి యజమానులు ఇతరులకు అద్దెకు ఇచ్చారు. అయితే ఇక్కడ భారీ ఎత్తున దౌర్జన్యానికి దిగి మమ్మల్ని వేధిస్తున్నారని మరి మాపై కూడా కేసులు పెట్టారని చెప్పి వాటర్ సూర్య అనేటువంటి టీడీపీ నాయకుడు ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు. మరి అటువంటి మూమెంట్స్లో తాము మున్సిపల్ అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవడం లేదని, మరి ఈ విషయంలో ప్రాధాన్యంగా మరి రోడ్డు వెడల్పుగా ఉన్నా కానీ మరి ఇక్కడ రోడ్లు లేవని చెప్పి కొందరు కోర్టుకు ఆశ్రయించారని, మరి ఉన్న విషయాన్ని లేని విషయాన్ని కూడా కోర్టు మరి ఇది పరిగణనలోనికి తీసుకొని మరి మాకు న్యాయం చేయాలని చెప్పి వారు కోరుతున్నారు. ఈ రోజు కూడా స్థానిక మున్సిపల్ కార్యాలయానికి విచ్చేసి మరి ఉన్నటువంటి విషయాలను తాము వివరించామని, మరి ఈ విషయంలో సంబంధిత సంఘటనా స్థలానికి వచ్చి పూర్వాపరాలను పరిశీలించి మరి అక్రమాలుగా వేసినటువంటి రాళ్లను తొలగించాలని చెప్పి మరి సూరితో పాటు మరికొందరు అధికారులకు విన్నవించారు.
నేను ఆడ చేసాను మీకు మళ్ళీ. సార్,
మరి పూర్వాపరాలను ఆయన మాటల్లోనే విందాం.
నుండి తాడిపత్రి రోడ్డు ఏరియా నుంచి 18వ వార్డులో నివాసం ఉంటున్నాను. ఇక్కడ LP number 476/84 లేఅవుట్లో తూర్పు వైపున గల రస్తాను మాటి మాటికి ఎన్ను అక్కడ లేఅవుట్ వేసిన వాళ్ళే ఎన్ నాజీర్ హుసేన్, ఎన్ మక్బుల్ హుసేన్ అని వాళ్ళు మాటి మాటికి వీళ్ళు ఆక్రమించడం వల్ల మేము కోర్టుకు పోయి ఆర్డర్లు తీసుకొచ్చాము. ఆర్డర్లు తీసుకొచ్చిన తర్వాత కోర్టు ఆర్డర్ మేరకు మున్సిపాలిటీ కమిషనర్ గారు క్లీన్ చేయించారు 23/9/2022న. అయినా ఈరోజు అవన్నీ ఖాతరు చేయకుండా, పోలీసు వారు హెచ్చరికలు కూడా ఖాతరు చేయకుండా ఈ ఎన్ మక్బుల్ హుసేన్ అనేవారు, నెక్స్ట్ నాసిర్ హుసేన్ అనేవారు ఇద్దరు మళ్ళీ ఈరోజు రాళ్ళన్నీ అడ్డంగా వేసి కాలనీలోకి పోకుండా అడ్డం చేసి పెట్టారు. దీనిపైన చర్యలు తీసుకోవాల్సిందిగా గుత్తి మున్సిపల్ కమిషనర్ గారికి ఒక అర్జీ ఇచ్చాము. తర్వాత గుత్తి పోలీస్ స్టేషన్ వారికి ఆన్లైన్లో కూడా కంప్లైంట్ చేశాము. ఇంతవరకు ఈ రోజు ఈ టైం వరకు ఎటువంటి స్పందన జరగడం లేదు. దయచేసి పై అధికారులు కల్పించుకొని ఈ సమస్యకు పరిష్కారం చూపి ఈ కాలనీలోకి రోడ్డును ఏర్పాటు చేయవలసిందిగా, కొన్ని కోట్ల రూపాయలు విలువైన మున్సిపల్ ఆస్తిని కాపాడవలసిందిగా ఈ కాలనీ తరఫున నేను కోరుతున్నాను. విషయం ఏమంటే, ఈ రోడ్డు ద్వారా వివేకానంద హై స్కూల్ పోయే విద్యార్థులు, వారి తల్లిదండ్రులు, భారత్ గ్యాస్ వెళ్ళేవారు, తర్వాత సాయి కాలేజీ వెళ్ళేవారు, ప్రతి ఒక్కరు ఈ ద్వారం కూడా రోజుకు వేలాది మంది నడుస్తుంటారు. కాకపోతే ఎవరు అడిగేదానికి వచ్చినా వాళ్ళ మీద కేసులు పెట్టడము, ఈ విధంగా భయభ్రాంతులు చేస్తున్నారు. మా మీద కూడా, ఆడవాళ్ళ మీద కూడా SC/ST కేసులు పెట్టి భయభ్రాంతులు చేసి ఈ వాళ్ళు ఆక్రమించాలని చూస్తున్నారు. ఈ చర్యలను పై అధికారులు కల్పించుకొని వెంటనే దీన్ని రోడ్డును ఏర్పాటు చేసి శాశ్వతమైన పరిష్కారం చూపవలసిందిగా పై అధికారులను కోరుతున్నాను. ఇందులో ఈ మున్సిపాలిటీ ఆఫీసులో ఈ ఎన్ మక్బుల్ హుసేన్ బావమరిది అయిన షేక్షావలి గారు టౌన్ ప్లానింగ్లోను ఆ రెవెన్యూ డిపార్ట్మెంట్లోనూ పనిచేయడం వల్ల, ఈయన ఉండడం వల్ల ఆఫీస్ వారు అందరినీ మేనేజ్ చేస్తూ ఇక్కడ ఎవరిని రానికుండా, మున్సిపాలిటీ వాళ్ళు రానికుండా ఆయన చూస్తున్నాడు. ఆయన పాత్ర చాలా ఉంది. ఆయన చేసే పాత్ర వల్లనే ఈరోజు ఈ దారికి అడ్డం రాళ్ళు వేయగలిగారు అని చెప్తున్నాను. ఆయనపై కూడా చర్య తీసుకోవాల్సిందిగా పై అధికారులు కోరుతున్నాను. 2022లో LP number 476/84 లేఅవుట్లో తూర్పు వైపున గల రోడ్డును
ఎక్కడిది అది? ఏ ప్రాంతం?
గుత్తి పట్టణం తాడిపత్రి రోడ్డు ఏరియా నందు గల వివేకానంద స్కూల్కి వెళ్ళే దారిలో రాళ్ళు అడ్డం ఉండడం వల్ల జడ్జి గారు రాళ్ళు వేసిన రాళ్ళని తీయమని ఆర్డర్ ఇచ్చారు.
వివేకానంద స్కూల్కి వెళ్ళే దారి.
ఈ ఆర్డర్ని అనుసరించి గుత్తి మున్సిపల్ కమిషనర్ గారు పక్కనున్న ప్లాట్ల వారికి నోటీసులు ఇచ్చి, మక్బుల్ హుసేను, అన్వర్ హుసేన్ అనే ప్లాట్ల యజమానులకు నోటీసులు ఇచ్చి 23/9/22 నాడు మున్సిపల్ సిబ్బంది వచ్చి క్లీన్ చేశారు.
అవునా?
తర్వాత ఈ పక్కనున్న మక్బుల్ హుసేన్ అనే వ్యక్తి ఇది ఆక్రమించాలనే ఉద్దేశంతో ఈరోజు అక్రమంగా రాళ్ళు అడ్డంగా వేసి కాలనీకి దారి లేకుండా చేశారు.
అవునా?
ఈ దారిని వెంటనే మాకు క్లియర్ చేయాల్సిందిగా మున్సిపాలిటీ వారికి ఇప్పుడే అర్జీ ఇవ్వడం అయింది.